హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. ఒక రాష్ట్రంలో ప్రజలు ప్రభుత్వాన్ని మార్చుకోవాలి అనుకుంటే గత ప్రభుత్వం మనం కోరుకున్నటువంటి ఆశలు కానీ లేకపోతే అభివృద్ధి కానీ రాష్ట్రంలో ప్రజలకు చేయలేకపోయింది. అందువలన వారు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చలేకపోయింది కనుక కొత్త ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని మార్చేసి ఇంకొక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ప్రజలు ఎవరైనా అనుకుంటారు. ముఖ్యంగా 2019 నుంచి 2024 మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారా లేకపోతే అభివృద్ధి చెందలేదా ఏమో తెలియదు. కానీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని వారు ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ అధికారంలోకి తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు వారికి నచ్చకనో లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నచ్చి వారు పార్టీని మార్చుకున్నారు, ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి అధికారం చేపట్టినటువంటి ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీ ప్రజలకు 100 రోజుల్లో ఏమాత్రం న్యాయం చేయగలిగింది, వారు ఇచ్చిన హామీలలో ఎటువంటి హామీలను నెరవేర్చిందని చూద్దాం. మరి 100 రోజుల్లో ప్రభుత్వం ప్రజల ఆశలను నెరవేర్చగలిగిందా అంటే ఖచ్చితంగా 100% నెరవేర్చలేదనే చెప్పాలి. 100 రోజులు పూర్తి చేసుకున్న ప్రభుత్వం ఏదో 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఏదో కొన్ని కార్యక్రమాలు చేస్తుందే కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటివి, వారికి కావలసినటువంటివి, వారికి ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి నెరవేర్చలేదనే చెప్పాలి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే పేద ప్రజలలో ముఖ్యంగా వారు ఇచ్చినది ఒకటి ఏంటంటే పెన్షన్ పెంపు. పెన్షన్ పెంచడం ద్వారానే ప్రజలు ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేస్తారా? మరి ఈ ఒక్క ద్వారా ఈ 100 రోజుల్లో చేసిన పని ఏంటంటే ఈ ఒక్కటే. అలాగా తప్పితే మిగతాది విద్య, వైద్యం లాంటివి ఏ ఒక్కటి పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులని, వారి అభిమానుల్ని, మాజీ నాయకుల్ని, మాజీ ఎంపీలను ఏ విధంగా వారి మీద కక్షలు తీర్చుకోవాలి, వారి ఆస్తులను ఏ విధంగా ధ్వంసం చేయాలి, వారి కార్యకర్తలను ఎలా కొట్టాలి, ఎలా కేసులు పెట్టాలి అని చూస్తూ వచ్చారు. అలాగే ప్రజలకు కూడా ముఖ్యంగా అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను మాత్రం ఈ ప్రభుత్వం అడ్డుకో కట్ట వేయలేకపోయింది. ఎందుకని ఈ మాట అంటున్నామంటే చూసాం మనం, పసి పాప దగ్గర నుంచి పండు అవ్వ దగ్గర వరకు ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్న దాడుల గురించి మనం ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం. మరి దీనికి ఎందుకు తెలుగుదేశం ప్రభుత్వం అడ్డుకట్ట వేయలేకపోయింది అంటే మరి దానికి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయోత్సవ సభలు కానీ విజయోత్సవంతో పొంగిపోతున్న తెలుగుదేశం ప్రభుత్వం ఈ 100 రోజులలో మహిళలకు నిజంగా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగామా అంటే మరి ఆ పార్టీ వారే సమాధానం చెప్పాలి. అలా తర్వాత విద్యార్థులకు ఇచ్చిన హామీలు నెరవేర్చిండ్రా అంటే లేదనే చెప్పాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో సిబిఎస్ఈ, టోఫెల్, ఐబీ లాంటి సిలబస్లు తీసుకొచ్చి ఒక కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే వారికి పిల్లలకు కానీ వారికి కానీ చదువు చెప్పిస్తే ఆ కుటుంబం అభివృద్ధి చెంది, మనం ఇప్పుడు విత్తనం నాటితే అది మొక్కైన తర్వాత ఆ ఫలాలను ఆ కుటుంబం అనుభవిస్తుందనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో ఐబీ, టోఫెల్, సిబిఎస్ఈ లాంటి సిలబస్లను ప్రవేశపెట్టి ప్రభుత్వ స్కూళ్ళలోకి వచ్చేటువంటి పేద విద్యార్థులందరికీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళను విద్యను అలవాటు చేశాడు. అయితే ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా వాటన్నిటినీ రద్దు చేసేసింది. ఎందుకంటే పేద ప్రజలకు ఇంగ్లీష్ అవసరం లేదా, లేదంటే పేద ప్రజల పిల్లలు తెలుగు మాత్రమే మాట్లాడుకోవాలా అనే దానికి మరి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం విద్యను ఎందుకు తీసివేయవలసి వచ్చింది? మీరు 100 రోజుల ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయోత్సవ సభల్లో దీనికి కూడా సమాధానం చెప్పాలి. అలాగే కొంతమంది పిల్లలు, మహిళలు, చిన్న చిన్న పిల్లలు, 8th class పిల్లలు, ముఖ్యంగా మచ్చుమర్రి ఘటన మీకు గుర్తుండే ఉంటుంది. ఆ బాలిక మృతదేహం ఇంకా ఇప్పటికి కూడా ప్రభుత్వం కనిపెట్టలేదంటే అది ఖచ్చితంగా ఈ 100 రోజుల్లో ప్రభుత్వ వైఫల్యమే. గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించినటువంటి ఘటన కూడా మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఆ తర్వాత హెల్త్ యూనివర్సిటీ కావచ్చు, తర్వాత గురుకుల విద్యాలయాల వసతి, ప్రభుత్వ పాఠశాలల వసతి గృహాలలో జరుగుతున్న వారికి పెడుతున్న ఆ అన్నం కావచ్చు, దాంట్లో కలుషిత ఆహారం పెడుతూ దాని వలన ఎంతమంది పిల్లలు హాస్పిటల్ పాలయ్యారో అది కూడా ఒకసారి మన ప్రభుత్వం దాని గురించి కూడా చెప్తే బాగుంటుంది. మరి ఇలాంటివన్నీ వదిలేసి 100 రోజుల్లో సూపర్ 6 హామీల్లో తల్లికి వందనం, ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్, రైతు భరోసా, మహిళలకు 1500, 50 సంవత్సరాలు నిండిన మహిళకు, బీసీ మహిళలకు పెన్షన్, ఇలాంటి వాటివన్నీ ఏ ఒక్కటి కూడా ఆలోచన చేసిందా అంటే చేయలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలు ఆశలు పెట్టుకున్నట్టుగా ఈ ప్రభుత్వం మనకి ఏ విధంగా న్యాయం చేయగలుగుతుందని ప్రజలు అనుకుంటే, మరి ఈ ప్రభుత్వం వాళ్ళు ఆశించిన విధంగా వీరు న్యాయం చేసిందంటే చేయలేదనే చెప్పాలి. ఒక్కటి కాకపోతే ఒక హామీ కూడా ఈరోజు, రేపు, రేపు, ఎల్లుండి అంటూ సాగదీస్తున్నా కానీ ప్రజలకు మాత్రం న్యాయం చేయాలి అనే ఆలోచన మాత్రం ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఆ తర్వాత ముఖ్యమైనది అమరావతి. రాష్ట్రం మొత్తం మీద ఉన్న ఫండ్స్ అన్నీ తీసుకుపోయి అమరావతిలోనే పెట్టేస్తామంటున్నారు. కానీ మరి రాష్ట్రం మొత్తంలో ఉన్న డబ్బులన్నీ అమరావతిలో పెట్టేస్తే రాష్ట్ర ప్రజలు, మిగతా ప్రజలందరూ దేనికి పనికిరారా? అలాగే వరద, విజయవాడ వరదలు వచ్చినాయి. విజయవాడ కావచ్చు, ఏలూరు కావచ్చు, గుంటూరు, ఈ పక్క ప్రాంతాల్లో అమరావతి వచ్చినప్పుడు, అమరావతి ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు మరి ప్రభుత్వం వారికి ఏ విధంగా సహాయం చేయగలిగింది? ముందస్తు సమాచారం కూడా లేకుండా బుడమేరు దగ్గర వెలగలేటర్ రెగ్యులేటర్ ఎత్తివేయడం వలన కనీసం విజయవాడ ఎన్ని గ్రామాలు కానీ, ఎన్ని నగరాలు, ఎన్ని కాలనీలు మునిగిపోయినాయో మనందరికీ తెలిసిందే. కనీసం 10 నుంచి 15 రోజుల పాటు వారు నీటిలోనే నివాసం ఉన్నారు. మరి వీరికి ఇప్పుడు చెబుతున్నట్టుగా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి 25,000, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి 15,000 ఇస్తామని, నష్టపరిహారం ఇస్తామని చెబుతున్నారే కానీ ఈ 10,000 15,000తోనే ఆ నష్టం పూడ్చగలరా? దీనికి కూడా ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. అలాగే ఏలూరు దగ్గర తెచ్చినటువంటి వరదల్లో కూడా రైతులు చాలామంది నష్టపోయారు. మరి ఈ రైతులందరూ నష్టపోవడానికి కారణం ఎవరు?
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా చేయవలసినటువంటివి రైతుల కోసం చేయవలసింది ఈ క్రాప్ ఇన్సూరెన్స్ రెన్యువల్. అదే రెన్యువల్ ఈ క్రాప్ కనుక ప్రభుత్వం ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసి ఉంటే ఈరోజు రైతులకి ఆ ఇన్సూరెన్స్ ద్వారా సబ్సిడీ ద్వారానో లేకపోతే ఇన్సూరెన్స్ ద్వారానో నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం వచ్చేది. మరి ప్రభుత్వం దాని గురించి కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఆ తర్వాత అమలాపురం దగ్గర జరిగిన సంఘటనలో కూడా చాలామంది చనిపోయినారు. ఈ ఘటన ప్రభుత్వానికి ఆపాదించడం కరెక్ట్ కాకపోయినప్పటికీ ఆ బాధితులను ఆడుకోవడంలో, ఆ కంపెనీల ద్వారా డబ్బులు వసూలు చేసి బాధితులకు న్యాయం చేయడంలో ప్రభుత్వం మాత్రం ఘోర వైఫల్యం చెందింది. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనేది ఆపలేకపోతున్నాడు, నీ వల్ల కాకపోతే చెప్పు జగన్, మేము కాపాడతాం అని చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులతో సమావేశమై ఎన్నో మాటలు మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ మరి ఈరోజు ముందుకెళ్తా ఉందని చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు వాళ్ళు చేస్తున్న ధర్నాల మీద వారిని అణిచివేయడం ఎంతవరకు సమంజసం? ఇది మరి చంద్రబాబు నాయుడు గారు వైఫల్యం కాదా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి సెంటిమెంట్ ఎన్ని రోజులు ఉండాలి అన్నట్టు కార్మికులను ఉద్దేశించి మాట్లాడటం ఎంతవరకు సబబు? స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు దానిని ప్రైవేటు పరం చేసేయండి అని చెప్పేసి ముందే చెప్తున్నారా? జనసేన వారు లేకపోతే బీజేపీ వారు పలుకుకొనే బొలిశెట్టి సత్యనారాయణ కొన్ని వ్యాఖ్యలు చేశారు కార్మికుల మీద, అది కూడా తీవ్ర దుమారం లేపింది. మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలి? కొంతమంది అనుమానిస్తున్నట్టుగా 5 నెలల క్రితమే ప్రస్తుత ముఖ్యమంత్రి బీజేపీ వారితో కుమ్మక్కై ఎలక్షన్లకు ముందు మీరు ప్రైవేటు పరం ఆపండి, అప్పట్లో ప్రభుత్వానికి తెలియకపోయినప్పటికీ ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వారితో కుమ్మక్కై ఎలక్షన్లు అయిన 100 రోజుల లోపల ఖచ్చితంగా మేము మీకు సహకరిస్తాం మా ప్రభుత్వం వస్తే అని ఒక పక్కా వారికి హామీ ఇచ్చారని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన చెప్పడం జరిగింది, నేను కనుక నా పార్టీ కనుక ఓడిపోతే తర్వాత వచ్చే పార్టీ 100 రోజుల్లో విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తారని ఆయన కూడా చెప్పారు. మరి ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు సాధించిన ఘనత ఏమిటి? మరి అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి మంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2024 సార్వత్రిక ఎన్నికల ముందు క్యాంపెయిన్లో 28,000 నుంచి 32,000 మంది అమ్మాయిలు హ్యూమన్ ట్రాఫికింగ్ అయ్యారు, గురయ్యారు. వీరంతటికీ కారణం వాలంటీర్లు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం తిరిగి ఆయన ప్రజలందరికీ చెప్పడం జరిగింది. మరి ఈ 32,000 మంది అమ్మాయిలు ఎక్కడ పోయారు, ఎటుపోయారు? ఆ తల్లిదండ్రుల కడుపు బాతను ఈ ప్రభుత్వం తీర్చగలిగిందా?
అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హామీ షణ్ముఖ వ్యూహం కింద ప్రతి నియోజకవర్గంలో పిల్లలందరికీ 10 లక్షల వరకు నేను ఇచ్చే ప్లాన్ చేస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు ఆ 32,000 అమ్మాయిల తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్తున్నారు? అలాగే షణ్ముఖ వ్యూహం ఏమైందో మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి. స్టీల్ ప్లాంట్ కార్మికులు ఇచ్చినటువంటి హామీ గురించి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి. మరి ఇలాంటివన్నీ వదిలేసి ఎన్నో మాటలు పలికి ఎన్నో మాటలు చెప్పిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు నోరు మెదపకపోవడం ఎంతవరకు కరెక్టు? వీటన్నిటికీ మాట్లాడితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పడం లేరు. ఆయన సైలెంట్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవడం నా ఒక్క పనే, మిగతాది నేనేం మాట్లాడను, నాకేం తెలియదు అన్నట్టుగా ఉంటున్నారు. మరి ఇన్ని వైఫల్యాలు చెందిన తెలుగుదేశం ప్రభుత్వం 100 రోజుల్లో విజయం సాధించిందా లేదా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఏర్పడిన 100 రోజులలో 5 సంవత్సరాల వ్యతిరేకతను మూటకట్టుకున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అని విశ్లేషకులు మాత్రం చెబుతా ఉన్నారు. చూద్దాం మరి 100 రోజుల్లోనే ఇంత వ్యతిరేకత ప్రజల్లో మూటగట్టుకున్న తెలుగుదేశం ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఇంకా వ్యతిరేకత మూట కట్టుకుంటుందా, లేకపోతే ఈ వ్యతిరేకతను ప్రజల్లో నుంచి తీసేసి వారికి న్యాయం చేద్దాం అనే ప్రయత్నంగా అడుగులు వేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.